హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Komala. Welcome to Satwika koms kitchen. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచిగా ఉండే, అందరికీ నచ్చేలా, అందరూ మెచ్చేలా మన గోదావరి స్టైల్లో chicken fry చేయబోతున్నాను. అన్నంలోకైనా బిర్యానీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది అండి ఈ chicken fry. ఒక్కసారి మా గోదావరి స్టైల్లో మీరు కూడా ట్రై చేసేసి చూసేస్తారా అండి? ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇక్కడ ఫస్ట్ చికెన్ని మనం బాగా వాటర్తో శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకునే ఈ చికెన్లోకి 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేయాలి అండ్ పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేయాలి. అలాగే రుచికి తగ్గ సాల్ట్ని యాడ్ చేసుకుని అండ్ పసుపు, కారం, ఉప్పు ఈ మూడు కూడా చికెన్ పీసెస్కి బాగా పట్టేలా మనం మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకుని ఈ చికెన్ని 30 మినిట్స్ వరకు కూడా మనం పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత చికెన్ ఫ్రైకి కావాల్సిన మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు అండ్ దాల్చిన చెక్క, 3 లేదా 4 యాలకులు, అలాగే 5 లేదా 6 లవంగాలు. ఇవన్నీ మిక్సీ చేసుకోవాలండి మనము. ఇవన్నీ కూడా మెత్తని పౌడర్లా చేసుకోవాలి. మీరు ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మెత్తగా పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకుని పెనం తీసుకొని పెనంలో 4 లేదా 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో ఒక 2 మీడియం సైజు ఆనియన్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆనియన్స్ దోరగా ఏగితే సరిపోతుంది, ఎక్కువేమీ ఏగనవసరం లేదు. ఆనియన్స్ దోరగా ఏగిన తర్వాత మనము 4 లేదా 5 పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ కారం అనేది తక్కువ వేసుకున్నాం కాబట్టి పచ్చిమిరపకాయలు 4-5 యాడ్ చేసుకోవచ్చు. అండ్ కరివేపాకు వేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత అప్పుడే రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా పచ్చివాసన, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మనం వేయించుకోవాలండి. ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేయించుకున్న తర్వాత ఆల్రెడీ మనం పక్కన పెట్టుకుని ఉన్న చికెన్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. మొత్తం చికెన్ని యాడ్ చేసేసుకోవాలండి. ఇక్కడ యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. చికెన్ ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలానే ఒక 5 to 10 minutes వరకు కూడా మనం దీన్ని బాయిల్ అవ్వనివ్వాలండి. మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ వీటిని మనం బాయిల్ అవ్వనివ్వాలి. వాటర్ అనేది ఏమీ యాడ్ చేయనవసరం లేదు. మనం chicken fry చేస్తున్నాం కాబట్టి వాటర్ యాడ్ చేయకుండా మనం ఈ చికెన్ని రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఈ మధ్యలో చెక్ చేసుకుంటూ మళ్ళీ కాసేపు మూత పెట్టుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న మసాలాని 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలండి.
మసాలా యాడ్ చేసుకున్న తర్వాత కాసేపు మిక్స్ చేసుకుని మళ్ళీ 10 మినిట్స్ వరకు కూడా లో ఫ్లేమ్లోనే మనం దీన్ని బాయిల్ అవ్వనివ్వాలండి. మళ్ళీ మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో బాయిల్ అవ్వండి. వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అనేది పైకి ఇలా రావాలండి. వీడియోలో చూపించినట్టుగా మీరు చూడొచ్చు, అబ్జర్వ్ చేయొచ్చు. ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అనేది పైకి తేలింది చూసారు కదా. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని కాసేపు అటు ఇటు మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు అలానే మీడియం ఫ్లేమ్లో వదిలేసేయండి. మీడియం ఫ్లేమ్లో వదిలేసిన తర్వాత కాస్త దగ్గరికి పడుతుంది. కాస్త దగ్గర పడిందంటే మనకి chicken fry రెడీ అయిపోయినట్టే. మీరు చూడొచ్చు వీడియోలో, నేను మళ్ళీ 5 మినిట్స్ కుక్ చేసుకున్నాను. ఈ విధంగా వచ్చిందండి. అంటే మన chicken fry పూర్తిగా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా మన గోదావరి స్టైల్లో ట్రై చేసి చూడండి. రైస్లోనే కాదు, బిర్యానీలోనే కాదు, నార్మల్గా కూడా తినేస్తారు. అంత రుచిగా ఉంటుందండి. మీకు ఇలాంటి వంటకాలు మరెన్నో పెడుతూ ఉంటానండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే చిన్న లైక్ కొట్టండి అండ్ షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా మన గోదావరి రుచుల్ని షేర్ చేయండి. Thank you for watching.